Friendly policing. ఇటీవలే ప్రజలకు పోలీసులకు మధ్య అంతరం బాగా తగ్గింది, నమ్మకం పెరిగింది. ఏదైనా సమస్య వస్తే పోలీసులున్నారనే ధైర్యం కనిపిస్తోంది. ఇదంతా ఒకవైపు, మరి రెండో వైపు డిజిటల్ అరెస్ట్ల పేరిట గడిబిడ పెరుగుతోంది. పోలీసుల నుంచి ఫోన్ వచ్చిందంటే చాలు షాకింగ్ న్యూస్ తో జనం షేక్ అవుతున్నారు. పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి క్యూఆర్ కోడ్ పంపి మనీ సెండ్ చేయమంటే ఏం చేయాలి? డీపీ చూసి క్యాష్ పంపిస్తే మీరు మోసపోయినట్లే. ఎందుకంటే ఏ పోలీస్ ఆఫీసర్ అలా అడగరు. ఒకవేళ అడిగితే పంపించాల్సింది క్యాష్ కాదు, ఏసీబీకి కాల్ చేయాలి. ఎందుకో ఈ స్టోరీ చూడండి.
ACP Vikram, cyber crime police officer, investigation inquiry के लिए आपको कॉल की है।
డబ్బులు ఎవరికీ ఊరికే రావు. ఆ మాట నిజమే, కానీ ఊరికే డబ్బులు దండుకునే బాటలెన్నో సామాన్యుల ఖాతాలను లూటీ చేసేస్తున్నాయి. టెక్నాలజీ మాటున కేటుగాళ్లు స్మార్ట్గా క్యాష్ను మడతేస్తున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు బాగా అవగాహన కల్పించడంతో లింకులు, ఓటీపీ మోసాలపై పబ్లిక్ బాగా అలర్టయ్యారు. సైబర్ కేటుగాళ్లు కాస్త రూటు మార్చి బాగా చదువుకున్న వాళ్ళను సైతం బురిడి కొట్టిస్తున్నారు. డబ్బెవరికి చేదు, ఈ చిన్న లాజిక్తో పెద్ద మోసాలకు పాల్పడుతున్నారు. చిన్న మొత్తాలు ఎరగా వేసి పెద్ద మొత్తంలో డాక్టర్లను మడతెట్టేసిన వైనం ఇటీవల వరంగల్లో కలకలం రేపింది. మంచి ప్రొఫైల్ పోస్ట్ చేస్తారు, రిటర్న్స్ గ్యారంటీ అని పబ్లిసిటీ చేస్తారు, కావాలంటే చిన్న మొత్తంలో ఇన్వెస్ట్ చేసి చూడమని టెంప్ట్ చేస్తారు. నమ్మకం కలిగేలా 2-3 ఇన్స్టాల్మెంట్లు టెన్షన్గా ఇస్తారు. ఎగ్జాక్ట్లీ ఇదే తరహాలో మోనార్క్ ఫినాప్ పేరిట ఉమ్మడి వరంగల్ జిల్లాలో పలువురు డాక్టర్లకు మస్కా కొట్టారు సైబర్ కేటుగాళ్లు. 3 కోట్లకు పైగా మోసపోయిన ఓ డాక్టర్ కపుల్స్ గొల్లుమంటూ సైబర్ క్రైమ్ పోలీసులు ఆశ్రయించారు. వీళ్ళిద్దరే కాదు, ఇదే తరహాలో 32 మంది డాక్టర్లు సైబర్ క్రిమినల్స్ చేతుల్లో మోసపోయారు.
సైబర్ క్రైమ్ మోసగాళ్ళు వైద్యులను టార్గెట్ చేసి ఈ విధంగా పెద్ద ఎత్తున లూటీకి ప్లాన్ చేసినట్లుగా గుర్తించారు. వైద్యులు కూడా ఇప్పటికే ఈ విషయం అంతా ఒకరి ద్వారా మరొకరికి తెలిసిన నేపథ్యంలో అంతా కూడా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఇటువంటి సైబర్ క్రైమ్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచిస్తున్నారు.
అది సంగతి. కళ్ళు చెదిరే ఇన్వెస్ట్మెంట్ స్కీమ్, పెట్టుబడికి డబుల్ ట్రిపుల్ ప్రాఫిట్ అని నమ్మితే చివరకు జరిగేది మిగిలేది ఇలాంటి మోసాలు మాత్రమే. అధిక లాభాలు వస్తాయని టెంప్ట్ అయితే అసలుకే ఎసరు రావడం ఖాయం. ఇంకో తరహా కేటుగాళ్లున్నారు. నేరాలను కంట్రోల్ చేసే కాకీలను పావులుగా వాడుకుంటూ మోసాలకు పాల్పడుతున్నారు.
सीनियर ऑफिसर बात कर रहा हूँ, साइबर क्राइम पुलिस ऑफिसर। इलाके छोड़ने के लिए बकवास करो, कंप्लीट करवाना है या एफआईआर करो।
हाँ भाई।
हमारा तहकीकात मत कर, आप पूरी एजेंसी पुलिस ऑफिसर है साइबर क्राइम वाला।
మీ పిల్లాడు డ్రగ్స్ కేసులో దొరికాడని, కేసు మాఫీ చేయాలంటే డబ్బులు కట్టాలని, లేదంటే మీ పిల్లాడి ఫ్యూచర్ స్పాయిల్ అవుతుందని హడలగొట్టేస్తారు. ఒకవేళ మీరు ఎంప్లాయీ ఉంటే మీ అక్రమాలు ఏసీబీకి చిక్కాయనో ఫోన్లు చేసి బెదిరించి డబ్బులు దండుకోవడం ఇంకో టైప్. మరో రకం పోలీస్ ఆఫీసర్లంటూ ఫోన్ చేసి గడబిడ చేస్తారు, డబ్బు పంపమని క్యూఆర్ కోడ్ సెండ్ చేస్తారు. అసలు పోలీసులు అలా ఎలా డబ్బులు అడుగుతారని మీకు డౌట్ రావాలి. కానీ డీపీ చూస్తే యూనిఫామ్లో పోలీస్ ఆఫీసర్ ఫోటో, పేరు డిస్ప్లే అవుతుంది. హైదరాబాద్ కీసరలో పెట్రోల్ బంక్ మేనేజర్కు ఇలానే కాల్ వచ్చింది. అర్జెంట్ క్యాష్ పంపమని సిఐ ఆర్డర్ చేయడంతో మేనేజర్ డౌట్ పడ్డాడు. ఎందుకు పంపాలనే ప్రశ్న కాదు కదా, చేసింది సిఐ అయినా మరొకరా అనే డౌట్ కూడా రాలేదు. ఒకవేళ కాల్ చేసుంటే కథ ఇంకోలా ఉండేది. ఏమో కాల్ చేసింది నిజంగా సిఐ సారే అయితే ఎలా అనే సందేహంతో ఫటాఫట్మని 20,000 పంపించాడు. కానీ ఆ తర్వాత తెలిసింది అసలు సంగతి. ఫోన్ చేసింది ఒరిజినల్ సిఐ కాదు, ఎవరో కోన్ కిస్కా సైబర్ కేటుగాడు పోలీస్ ఆఫీసర్ డీపీ పెట్టి బంక్ మేనేజర్ను బురిడి కొట్టించాడు.
వ్యక్తులు పోలీసుల వాట్సాప్లో డిస్ప్లే పిక్చర్ కానీ లేకపోతే ట్రూ కలర్లో సిఐ అని చెప్పేసి లోకల్ పెట్రోల్ పంపులో ఉన్నటువంటి యజమానికి సిఐ గారికి డబ్బులు అవసరం ఉన్నాయి, నేను ఎస్ఐని మాట్లాడుతున్నా, ఒక 20,000 ఫోన్ చేయించుకొని ఫోన్లో అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయించుకొని తీరా చూస్తే ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. లోకల్ సిఐ కాదు, ఎస్ఐ కాదు. ఇట్లాంటి నేరాల పట్ల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. చాలా మంది పోలీసుల పేరు చెప్పుకొని, డిపార్ట్మెంట్ పేరు చెప్పుకొని సామాన్య ప్రజలను మోసం చేస్తున్నారు.
ఫేక్ ఐడి, ఫేక్ ఫోటో ఇవన్నీ పెట్టుకొని సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోతున్నారు. ఇది ఇటువంటి మన ప్రజలు కూడా గమనించాలి. మన వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ కూడా ఇంకా కొంచెం అవేర్నెస్ పెంచి ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి వీళ్ళందరినీ కొంచెం అప్రమత్తం చేయాలని.
సైబర్ క్రిమినల్స్తో మోసాల పర్వం అట్లుంటది. సో ఎవరైనా పోలీసుల పేరు చెప్పి యూనిఫామ్లో ఫోటోలు డీపీలుగా పెట్టి డబ్బు పంపించమని అడిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పంపించకూడదు. వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు కానీ దగ్గరలో పిఎస్లో కానీ సమాచారం ఇవ్వాలి.